లో ఒక చిన్ని ప్రశ్నే ఉంది నీకై క్షణాల్లో పడిపోని ఏది ఆ బ్రహ్మే నిను చెయ్యడానికే తన ఆస్తి మొత్తాన్నే ఖర్చు పెట్టుంటాడే అందాలా నీ కంటి కాటుకతో రాసే ఉంటాడే నా నుదుటి రాతలనే కుంకుమల నువ్వే చేరగా ప్రియా కోటి వర్ణాలయ్యా నేను ఇలాగా వేకువలా నువ్వే చూడగా ప్రియా వెండి వర్షాన్నయ్యా వేడుకలాగా కుంకుమలా నువ్వే చేరగా ప్రియా కోటి వర్ణాలయ్యా నేను ఇలాగా వేకువల నువ్వే చూడగా ప్రియా వెండి వర్షాన్నయ్యా వేడుకలాగా ఓ మౌనంగా మనసే మీటే మధురాల వీణవు నువ్వే ప్రతి ఋతువున పూలే పూసే అరుదైన కొమ్మవు నువ్వే బ్రతుకంతా చీకటి చిందే అమావాసై నేనే ఉంటే కలిసావే కలిగించావే దీపావళి కలనే జాబిల్లే నీ వెనకే నడిచేనే నీవెన్నెల నడిగేనే నీ నడిగేనే అందాలా నీ కంటి కాటుకతో వాడే రాసే నాను దుటి రాతలనే కుంకుమల నువ్వే చేరగా ప్రియా కోటి వర్ణాలయ్యా నేను ఇలాగా వేకువలా నువ్వే చూడగా ప్రియా వెండి వర్షాన్నయ్య వేడుకలాగా కుంకుమలను వేచేరగా ప్రియా కోటి వర్ణాలయ్యా నేను ఇలాగా